దేశ ఢిల్లీ రాజధాని మరి భారతీయ జనతా పార్టీ ఇరవై ఆరు ఏళ్ల తర్వాత, ఇరవై ఏడు ఏళ్ల తర్వాత పూర్తి స్థాయిలో నలభై ఎనిమిది సీట్లతో, డెబ్బై సీట్లలో నలభై ఎనిమిది సీట్లను సాధించి ఘన విజయం సాధించింది. సాధారణంగా మనం చీపురుతో ఊడుస్తాం, కానీ బీజేపీ చీపుర్లనే ఊడ్చి పడేసింది. దానికి కారణం అరవింద్ కేజ్రీవాల్ ఏదైతే ముఖ్యమంత్రి ఉన్నాడో, మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కవితమ్మ ప్లస్ వాళ్ళిద్దరు కలిసి అక్కడ ఆ పార్టీతోని ఏదైతే లిక్కర్ స్కామ్ చేసిరో అది మొత్తం ఢిల్లీ ప్రజలందరికీ తెలిసిపోయింది. అవినీతి పరమైనటువంటి రాజ్యం నడుస్తుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా అక్కడ ఢిల్లీ ఓటర్లు అర్థం చేసుకున్నారు. కాబట్టి డబుల్ ఇంజన్ సర్కార్ కావాలనే ఉద్దేశంతో ముఖ్యంగా హిందుత్వం అనేది దానికి తోడైపోయి మరి ఘనమైనటువంటి విజయం సాధించింది. రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ తప్పకుండా అధికారంలోకి రావడానికి సిద్ధంగా ఉంది. ఈ విషయంలో నాయకులు, కార్యకర్తలు బీజేపీ అలాగే ఇక్కడ జరగబోయే అంటే ఇరవై ఏడు తారీఖు నాడు మరి పట్టభద్రులు అలాగే టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏవైతున్నాయో మరి వివేకవంతులైనటువంటి పట్టభద్రులు అలాగే టీచర్స్ వాళ్ళకు తెలుసు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఢిల్లీలో జీరో అయిపోయింది. మరి అది కూడా గమనించి ఇక్కడ కూడా ప్రశ్నించే గొంతుకలు ఎవరైతే ఇద్దరు అక్కడ అంజిరెడ్డి అలాగే మల్క కొమరయ్యను తప్పకుండా మరి విద్యావంతులు విద్యావేత్తలు ఓటు వేసి మరి వాళ్ళని గెలిపించాల్సిందిగా ఈ సందర్భం కోరుతా ఉన్నాం. ఈ ఘన విజయాన్ని మొత్తం మా సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరికీ కూడా అంకితం చేస్తూ బోలో భారత్ మాతాకి జై.
జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ నలభై ఎనిమిది సీట్లు సాధించి ఘన విజయం సాధించింది. ఇది కేవలం మోడీ గారికే చెందుతుంది. ఈ విజయాన్ని ముఖ్యమంత్రి అభ్యర్థి లేకపోయినా ఖాళీ ఒక మోదీ మోదీ అనే పేరుతోటే ఒక స్టేట్ ఢిల్లీ కైవసం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇది ఇరవై రెండవ రాష్ట్రము. ఇలాగే ముందు ముందు జరిగే ప్రతి రాష్ట్ర ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ హిందుత్వ నిదానంతో హిందుత్వ అందరూ ఏకమై భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేసినట్లయితే పూర్తి భారతదేశము కాషాయమయం అయ్యే రోజులు కొద్ది రోజుల్లోనే కనబడుతుంది. ఇప్పుడు జరిగే ఏ ఎన్నికైనా సరే, ఇప్పుడు మన రాష్ట్రంలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో కూడా విద్యావంతులు, పట్టభద్రులు, అందరూ ఉపాధ్యాయులు, ప్రతి ఒక్కరు ప్రశ్నించే గొంతుగా భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి ఇక్కడ దేశ రాజధానిలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి ఎప్పుడూ కోరుకునే గాడిద గుడ్డును ఇచ్చిర్రు. అదే విధంగా ఇక్కడ జరిగే రాష్ట్రంలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా గాడిద గుడ్డును రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇచ్చి మరోసారి రేవంత్ రెడ్డి నోట్లకెళ్ళి గాడిద గుడ్డు అనే పదం ఉచ్చరించకుండా మేము హెచ్చరిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. మరోసారి రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీ పైన అవాకులు చెవాకులు పేల్తే ఆయనకు తగిన బుద్ధిలో దేశ ప్రజలు గాడిద గుడ్డు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ గాడిద గుడ్డును తీసుకుపోయి రాహుల్ గాంధీకి బహుమతిగా రేవంత్ రెడ్డి అందించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
భారతదేశంలో ఉన్న ప్రజలు భారతీయులందరి ఘన విజయంగా చెప్పుకుంటున్నాము. ఎందుకంటే కొంతమంది కొన్ని శక్తులు సెక్యులరిజం సెక్యులరిజం అన్న వాళ్లకు ఇవాళ భారతీయ జనతా పార్టీ ఏంటిదో చూపించింది. ఇవాళ ఒక కుటుంబ పాలన కుటుంబ పాలన అనే పార్టీలకు కూడా చరమగీతం పాడే రోజులు దగ్గర పడ్డాయి. చరమగీతం కూడా వాడింది. కనీసం ఒక సీటు గెలవలేని కుటుంబ పార్టీ ఇవాళ జాతీయ పార్టీ అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా ఖాతా కూడా తెలవలేని పరిస్థితి. రాహుల్ గాంధీ ఇక్కడ ఒక మాట మాట్లాడతాడు, ప్రపంచ దేశాలకు ఒక వెళ్ళి ఒక మాట మాట్లాడతాడు, భారతీయ సంస్కృతిని దెబ్బతీసే విధంగా మాట్లాడతాడు. అందుకే భారతీయ భారతీయ జనతా పార్టీ చర్మగీతం పాడింది, తగిన బుద్ధి చెప్పింది. ఇప్పటికైనా ఆయన సంస్కృతి, ఆయన మాట విధానం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మిగతా పార్టీలు కూడా ఇక్కడున్న టీఆర్ఎస్ పార్టీ కానీ ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కానీ కనీసం ఒక్క రాష్ట్రం ఒక్క రెండు రాష్ట్రాల్లో ఉండి ఈ రోజు ఇంత మాట్లాడుతుంది. మరి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుందో ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇరవై పైగా ఇరవై రెండు రాష్ట్రాలలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు ఇరవై రెండు రాష్ట్రాల్లో పరిపాలిస్తుంది, ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రజలందరూ పట్టం కడుతు పట్టం కడుతున్నారు, మోదీని హత్తుకుంటున్నారు, మోదీకి చరం మోడీకి చాలా దగ్గరగా ఉంటున్నారు ప్రజలు. మోడీ కావాలనుకుంటున్నారు. ప్రపంచ దేశాలన్నీ మన వైపే చూస్తున్నాయి. రానున్న రోజుల్లో క్లీన్ స్వీప్ చేస్తున్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని తెలియజేస్తున్నాము. ఇది భారతీయులందరి ఘన విజయంగా భావిస్తున్నాము. భారతీయ దేశంలో నివసించే హిందువులందరి ఘన విజయంగా భావిస్తున్నాము. అందరికి అంకితం చేస్తున్నాం. భారత్ మాతాకి జై.